అందరికీ నమస్కారం. రాత్రి తిన్న గిన్నెలు ఈ టైంలో కడిగితే ఇంటికి పరమదరిద్రం, అప్పులు కష్టాలు, పైసా మిగలదు. ఇలా చేస్తే కుబేరులే. ఆడవారు రాత్రి తిన్న గిన్నెలు ఈ టైంలో కడిగితే ఇంట్లో పరమదరిద్రం, అప్పులు కష్టాలు కలిగి ఇంట్లో పైసా కూడా మిగలదు. అలాగే భోజనం చేసిన గిన్నెలు ఈ టైంలో కడిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అసలు మనం భోజనం చేసిన తర్వాత ఆ గిన్నెలు ఏ ఏ సమయాల్లో శుభ్రం చేసుకోవాలి, మనకు ఉన్న కష్టాలు బాధలు పోయి సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఆడవాళ్ళు రాత్రి తిన్న గిన్నెల విషయంలో చాలా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు భోజనం పెట్టి వారు కూడా భోజనం చేసి ఆ ఎంగిలి పాత్రలను సింక్లో పడేసి మరుసటి రోజు ఉదయం శుభ్రం చేస్తూ ఉంటారు. ఇది పరమ దరిద్రం. శుభ్రత ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందుకే రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ గిన్నెలను ఎట్టి పరిస్థితుల్లో అలానే ఉంచి నిద్రించకండి. వెంటనే ఆ గిన్నెలను శుభ్రం చేసుకొని వంట చేసిన స్టవ్ను, కౌంటర్ టాప్ను, సింక్ను కూడా శుభ్రపరచుకోండి. అలానే గ్యాస్ స్టవ్ క్రింద చిన్న ముగ్గు కూడా వేసి ఒక ధూపం బిళ్ళను వేయండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అవుతుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇరుగు పొరుగు వారెవరైనా మీ ఇంటికి వచ్చి పాలు పెరుగు బదులివ్వమని అడిగితే అస్సలు ఇవ్వకండి. ఒకవేళ అలా ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా రాత్రి గిన్నెలు తోముకునేటప్పుడు అన్నం వండుకున్న పాత్రలో ఆఖరిగా మిగిలిన కొంత అన్నాన్ని లేదా మెతుకులను ప్రత్యేకంగా ఒక గిన్నెలో పెట్టాలి. అన్నం వండుకున్నటువంటి పాత్రని పూర్తిగా ఊడ్చకూడదు. అందుకే ఆ పక్కకు పెట్టిన అన్నాన్ని మరుసటి రోజు ఉదయాన్నే పక్షులకు కానీ జంతువులకు కానీ ఆహారంగా పెట్టాలి. అలాగే అన్నాన్ని మనం అన్నపూర్ణాదేవిగా పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాం కాబట్టి భోజనం చేసే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ చుట్టూ పడకుండా తినాలి. మనం అన్నం తినేటప్పుడు వేళ్లతో మాత్రమే కలుపుకోవాలి, అరచేతికి తగలనివ్వకూడదు. అలాగే భోజనం చేశాక కొంతమంది చేతిని, చేతి వేళ్లను నాకడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. ఇది మహాదరిద్రం. భోజనం చేసేటప్పుడు భోజనం తిన్న పాత్రల విషయంలో ఎన్నో నియమాలు ఉంటాయి. పైన చెప్పిన నియమాలు పాటిస్తూ నిత్యం దీపారాధన, ఎదుటివారిని గౌరవించడం, అవసరం ఉన్నవారికి సహాయం అందించడం వంటి పనులు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.